టైం అయితే ఏడున్నర అవుతున్నది. పొద్దుగాల చూస్తే గుడ్ మార్నింగ్, సాయంత్రం చూస్తే గుడ్ నైట్. ఇప్పుడైతే టైం అయితే ఏడున్నర ఏడున్నర అవుతున్నది. లేచిన ఇక రాత్రి ఎడిటింగ్ చేసి అప్పటికి చీకటి అయింది. పండుకున్నాను పదకొండు పన్నెండు అయింది. నిన్నైతే మస్తు నెంకిన, వాళ్ళు రీఛార్జ్ చేయలేరు. అరే అరే మన ఇక మస్తు ఇబ్బంది అయింది. లాస్ట్కి అయితే ఎవరితో కూడా బ్యాలెన్స్ లేనట్లున్నాయి, అకౌంట్లలో పైసలు ఉంటలేవు. నిన్న ఆడేట వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఎందుకంటే స్టోరేజ్ ఫుల్ అయ్యిండే, ఇక అందుకోసం అని అంతే ఉండే. మరి తాను వేసుకుంటాను. దీపం ముట్టియద్దా? దేవుని పూజ చేస్తా. ఏం గేటివో ఏమేమి చేయాలమ్మా?
ఒక అగరబత్తులు కూడా కిలో గోధుమ పిండి, కిలో పల్లీలు, ఒక రెండు చటాకులు కొబ్బరి నూనె డబ్బు తీసుకోరు. రెండు
సరే. అద్దం ఎన్ని రోజులైనా కానీ ఏమేం కలబడతలేదు, తుడిచిపెట్టాలి అద్దం. ఇంత తిరుగుతాం కానీ గోరు తీసుకోవడానికి కూడా వీలు ఉండదు. గేటి పోవాలి, స్నానం అయిపోయింది.
మరి టైట్ అయిపోయించుకోదా?
ఏమిటి మంచిగా ఉన్నదిరా, స్టార్ట్ అవుతుంది.
ఇది ఊకనే
బర్రె బర్రె అంటారు. గేటి పోయేసి పని ఉన్నది కానీ ఇక చుట్టాలు వస్తుంది.
పని లేదు ఇప్పుడు.
ఏమో నువ్వు ఎట్లట్లా గమ్మత్ గమ్మత్ మాట్లాడుతురా. నమస్తే సౌకర్, కేజీ పల్లీలు, కిలో పిండి, రెండు చటాకుల కొబ్బరి నూనె, కిలో పల్లీలు. బిల్లు ఎంతైనా సౌకర్?
సబీనా సబీనా సబీనా.
ఏంది రాసుకుంటావు సౌకర్యం? నాకు అంతే బిల్లు. పల్లీలు నూట పది రూపాయలు ఎక్కువ పడ్డాయి. ఇది నలభై రూపాయల పిండి, నలభై రూపాయల నూనె దుగుట్లో పెడుతున్నా. ఇది ఇంకా ఎంత దోమినా కూడా తెల్లగానే కాలేదు చూడి. నేను రెండు గుడి కాడికి పోతున్నా. ఇప్పుడు ఏం చేయాలి అమ్మా? దిశ పైనాక పోతా. అంత పత్తి అమ్ముకురాలా అమ్మ? రెండు సంచులు ఎన్ని కిలోలు అవుతాయి? ఒక ఇరవై ఐదు కిలోలు అవుతుంది అమ్మ. ఆడ కాంటా పెడితే తెలుస్తుందా? ఒక్కొక్కటి వేసి వస్తాడు, బండి తీసుకొని వస్తాడికి మంచిగా ఉంటుంది ఉండు. అయితే లేట్ అవుతుంది ఆయన దానికి. బయటికి పోయినా ఇక్కడ చాయ్ తాగి వస్తాం మరి. నా ఎక్కడ అవుతుంది? మంచిగా మంచిగా ఉన్నా. చాయ్ రా అంటే తాగడానికి ఒకటి. జై సేవ వనాల హోటల్. ఏం నడిచింది నా పని? ఓ షేటు, ఓ జోగ్ బియే జోగే వాయే. ఎన్ని వస్తాయి?
కెమెరా దించుకో. దీని ధర ఆరు వేలు పడాలి మరి.
ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు,
ముప్పై
ముప్పై ఏడు.
ఎప్పుడు రావాలా? చేసే పైనాక రావాలా?
పత్తులు నింపుకోరా, పైసలు వచ్చినప్పుడు ఇస్తారా భయ్, అదే రేటు అని చెప్పాలి. నేను నీ నీ అని చెప్పాలి.
నాకు చిట్టి ఇస్తావా? ఎన్న ఇట్లా నరసింహులు నువ్వు బాగా రాస్తావు.
సరే.
నువ్వు ఇప్పుడు చిట్టి ఇస్తావా నాకు?
చిట్టి డెబ్బై ఐదు పో రాపో. ఇరవై ఒక్క యాభై వస్తే పో నీకు.
ఇరవై ఒక్క వంద యాభై. సరేనే అన్న, గంట సేపు అయినాక వస్తానే. పటేల్ ఏం రా అడిగిపోతున్నారు? అరే బన్నీ ఇప్పుడు ఎందుకు రా సెలవు? క్రిస్టమస్ ప్లీజ్ లాట్ మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ క్రిస్టమస్. కూర్చోండి రా, మంచిగా కూర్చోండి. మీరు క్రిస్టమస్ చేయండి. సెలవు అంతేనా? క్రిస్టమస్ కే క్రిస్టమస్ అని కేక్ కోసారు స్కూల్లో నాన్న?
కోయలేం.
కోస్తారు మీరు?
ఏ మేము కోయలేమన్నా.
చిన్నగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే మేము స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో పోయినప్పుడు ఏం చేస్తారంటే ఒకటి క్రిస్టమస్ది ఓ టోప్ డ్రెస్ వేసి ఇట్లా ఇక జ్ఞానగాడు సిగ్గుపడతాడు చూడు ఇక. సరే ఇప్పుడు గేట్ చాయ్ తాగడానికి.
పిల్లగా.
నాకు రిసిప్ట్ లేదు, ఏం లేదు ఆ టైంలో.
చాయ్ బాగున్నది, ఎడ తెచ్చినావే? కారు బండి కూడా ఏడుస్తలేదు. మన షాప్ బాగున్నది, పేరు దుర్గా భవాని. మొన్న ఏడపాయల ఏంటి మేమేమో ఇప్పుడు ఏడుపాయల దీనికి టచింగ్ అవుతుందా షాప్ పేరు దుర్గమ్మగా కాదా? విజయవాడ కనకదుర్గ, ఏడుపాయల కనకదుర్గ, ఇంకేడున్నాయి ఇంకా గుళ్ళు? ఏ నరేష్ ఏం చేస్తున్నావు మామ? ఏ మంచిగా కొట్టినది, మస్తు అనిపిస్తున్నది ఏనుగులు. కానీ జెంట్ మంచిగా వెళ్ళి రీలు కింది చెక్క బాగుందా? ఇది దానికి బాగున్నది కానీ ఇది కలర్ బాగున్నది, ఇది కలర్ బాగున్నది మామ. టేక్ చెక్కలు ఇవేనా? రాయకోట పిల్లగాడు ఫోన్ చేసిండు నాకు, తీసుకోపోయిండా పని చేసిండా లేదా అని. ఏమైనా మీ పని ఉన్నదా, మీ కంపెనీ ఉన్నదా అని అనబట్టిండు. లేదని అన్న. కానీ మస్తు కష్టపడుతున్నావు అన్న మామయ్య.
అన్నా నువ్వేమన్నా వాడిని కొడతా,
ఏ ఆయనకి ఎందుకు కొడతారా?
నువ్వు కొడతావా లేదు వస్తున్నాడు.
ఎందుకు కొడతావురా ఆయనకి?
ఏ నువ్వు రారా రే, నువ్వు రా.
సెకండ్ తంపు పత్తి అయిపోయింది, మళ్ళీ పత్తి కట్ట రొప్పేయాలి డాక్టర్ చెప్పిన, కుబినాయక్ చెప్పినా, ఎప్పుడు రొప్తా రొప్తాన పట్టిండు. మాది అలాది ఒకటి దగ్గర ఉన్నా కదా, ఒకటేసారి రొప్పేస్తాడు. ఇక ఏం చేస్తామని ఆశకు వస్తున్నది. ఇక పనికి ఏం పోలేను. ఇక ఏమైందిరా అక్కడ ఉండే ఇప్పుడు ఇగో ఈ సుబాబులా కనబడుతుందా రే? ఈ సుబాబులా, ఆ సుబాబులా కనపడుతున్నది. అరే మచ్చ మెల్లగా రే, పాములు ఉంటాయి రే, అవి తిరుగుతున్నారు తిరుగుతున్నారు రే. టమాటాలు ఉన్నాయి రే, తిడతారా ఎంత టమాటా చెట్లలో పోకండి. అరే ఆనే ఉన్నది అది, ఎక్కడ పో దొరుకుతుంది. అరే దొరుకుతుంది రే, ఆ ఎక్కడ పో టెన్షన్ పడకండి. ఆ దారం ఉన్నది దాని పోండి, దొరికిందా రే? ఇది కాదా దారం, దొరకలేదా రా? నువ్వు పట్టుకున్నది ఇప్పుడు దారం కాదా? మళ్ళీ గోలు కొడుతుంది కదా, దొరుకుతుంది పోండి. ఇక మొత్తం వట్పల్లి ఒక నవానా ఇది.
కరోనా సీజన్ తగ్గిపోయింది మొత్తం.
ఏం సార్ అంత బిజినెస్ తక్కువైంది. లాస్ట్కి వస్తే నాకు చాయ్ తాగ తాగిన దాకా విసుగు రాబట్టింది.